హనుమకొండ జిల్లాలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఓబీసీ మహిళా విభాగం ఆధ్వర్యంలో మహిళా చైతన్య సదస్సు నిర్వహించారు. బీసీ మహిళా car pilot free training programme పోస్టర్ను OBC chairman Sundarraj Yadav release చేశారు. 18 నుంచి 25 ఏండ్ల వయసు గల మహిళలు కారు పైలట్ ట్రైనింగ్ ప్రోగ్రాంకు అప్లై చేసుకోవచ్చునని సుందర్రాజ్ యాదవ్ చెప్పారు. బీసీలకు ఉపాధి, ఆరోగ్య, సామాజిక భద్రత కల్పించడమే ఓబీసీ ఆర్గనైజేషన్ లక్ష్యమని సుందర్రాజ్ యాదవ్ తెలిపారు.
చరిత్ర, మా వీరనారి చరిత్ర చాలామందికి తెలియదు కాబట్టి రాబోయే తరానికి తెలవాలి. రాబోయే తరానికి మనం కష్టాలు ఎత్తే ఎట్లా కొట్లాడాలో అని తెలియడానికే ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో అందరూ మా అక్కలే ముందుండాలని, ఎందుకంటే మేము చాలా పార్టీల మీటింగ్లో పెట్టినాం, మా అక్కలకు సైడ్కి ఒక్క ఛాన్స్ ఇస్తారు. కానీ ఈసారి చెప్పినాం మేము ఉండనే ఉండేది 100% మీకే తల్లి అని. ఇప్పుడే కాదు, ఇందాక అక్కనది 50% అన్నారు కదా, 100% 50% ఇస్తాం. కానీ మా సభలో కూడా సగం మీరు రావాలి, అది కూడా మీకు ఒప్పుకోవాలి. మీ మీటింగ్లు పెట్టుకుంటే సగం మంది మీరు రారు. వచ్చేరే 10 మంది వస్తారు, వచ్చిన 10 మంది ఇడికి పోతే కింద ఎవరు ఉండరు, గది గుర్తు పెట్టుకొని. అది ఫస్ట్ గ్యారంటీ. చైతన్యం ఇలా తీసుకురావాలి.
ముఖ్యంగా మన తెలంగాణలో ఉన్న రుద్రమదేవి, మరి సమ్మక్క సారక్క, తరువాత మన చాకలి ఐలమ్మ, ఈ మహిళలు చాలా అతి వీరోచితంగా పోరాడి మన సొత్తును, మన సంపదను మనకు దక్కించడం జరిగింది. చాకలి ఐలమ్మ గురించి చెప్తే తను ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించడం జరిగింది. మరి చిన్నతనంలోనే పెళ్లి చేసుకోవటము, నలుగురు ఐదుగురు పిల్లలు, ఒక పాప ఒక అమ్మాయి. తను అప్పటికే ఆ రోజులో ఉన్న దేశముఖులు, దొరలు తనని ఇబ్బంది పెట్టడం అనేది జరిగేది. ముఖ్యంగా వారి వృత్తి ఏంటంటే బట్టలు ఉతుక్కోవటం. మనందరికీ తెలిసిన విషయమే, చాకలి వాళ్ళు బట్టలు ఉతుక్కోవటము, బట్టలు ఇస్త్రీ చేయటము, మరి దొరల ఇండ్లల్లో పనులు చేయటము, ఈ విధంగా ఉండేది.